హోంగార్డులు అశ్లీల నృత్యాలు విధుల నుంచి తొలగించిన జిల్లా ఎస్పీ. సో మీరు ఇక్కడ చూడొచ్చు, Kankipadu rural C I jeep driver Ajay Kumar చిన్నారుల ఎదుట అశ్లీల నృత్యాలు చేయడంపై జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. హోంగార్డ్ అజయ్ కుమార్ అసభ్యకర నృత్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అతని విధుల నుంచి తప్పించారు. పోలీస్ శాఖ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరించడంపై జిల్లా ఎస్పీ మండిపడ్డారు. హోంగార్డు నృత్యాలపై సమగ్ర విచారణ జరిపి నివేదిక సమర్పించాలని పోలీసు ఆఫీస్ అంటే స్థానిక పోలీస్ అధికారులను ఎస్పీ ఆదేశించారు. పోలీస్ సిబ్బంది ప్రవర్తన పోలీస్ శాఖ ప్రతిష్టను పెంచేలా ఉండాలని, అప్రతిష్టకు గురి చేసేలా ఎవరు వ్యవహరించినా కూడా శాఖాపరమైన చర్యలు తప్పవని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా ఘోర ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు ఉద్యోగుల్లో ఉండాలి. వారు చేసే దాన్ని బట్టి వారైతే సంస్థకైతే ప్రతిష్ట అయితే దెబ్బతీయకూడదని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, అందరూ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.